ఇక్కడే హాస్టల్లో ఉంటారా ఇక్కడ? అక్క మీరు ఇక్కడే ఉంటారా అక్క? వార్డెన్కి ఏమైనా చెప్పారా ఎంతమందికి ఏమైనా దీని గురించి ఏమైనా ఏం చెప్పలేదా?
కామనే సార్ ఇది రోజు.
ఇది ప్రతిరోజు ఇట్లా మీరు ఇట్లనే ముక్కులు మూసుకుంటే ఇట్లనే వెళ్తుంటారా కామన్గా?
అందరికీ నమస్కారం అండి. ఈ ఏరియా వచ్చేసి achampet కూరగాయల మార్కెట్, మల్లంకుంట చెరువు కట్ట మీదుగా Sainagar colony వెళ్ళే వాసులు మరియు అదే కాలనీలో ఉండే హాస్టల్స్కి వెళ్ళే పిల్లలు అందరూ ఇదే దారిలో వెళ్తుంటారు. ఇక్కడ సమస్య ఏంటంటే ఇటుగా వెళ్ళే కాలనీ వాసులు, హాస్టల్ పిల్లలు, ఇంకెవరైనా ఈ చెరువు కట్ట మీదుగా వెళ్ళే కాలనీ వాసులు మరియు హాస్టల్ పిల్లలు అందరూ ఎవరైనా సరే ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు ముక్కులు మూసుకుంటున్నారు. దీని గల కారణాలు ఏంటని ఆరాధిస్తే మనకు తెలిసిన విషయాలు చూద్దాం రండి. ఈ చెరువు కట్ట ఒకప్పుడు చెరువు కట్టలా కాకుండా ఒక మినీ ట్యాంక్ బండులా రూపుదిద్దుకుంది. కానీ ఇప్పుడు కుళ్ళిపోయిన మాంస వ్యర్థాలతో, మేకతోలు, గొర్రెతోళ్లతో, చెత్త చెదారంతో, మిగిలిపోయిన చేపల వ్యర్థాలు, గొర్రె మేక మాంస వ్యర్థాలు, మిగిలిపోయిన ఇలాంటివన్నీ ఇక్కడ వేయడంతో బాగా చెత్త కూరుకుంది అనమాట. గొర్రెలు మేకలు కోసిన తర్వాత వచ్చే వ్యర్థాలు మొత్తం ఇక్కడనే పడేస్తున్నారు. మనం ఇప్పుడు చూడొచ్చు చెత్త చెదారాలు, మాంస వ్యర్థాలు, కుళ్ళిపోయిన మాంస వ్యర్థాలను చూపిస్తున్నాను. ఇక్కడ పడేసిన మాంస వ్యర్థాలు మొత్తం కుళ్ళిపోయి భరించలేని వాసన రావడంతో ముక్కులు మూసుకోక తప్పడం లేదు. వీటన్నింటికి బాధ్యులు ఎవరు? చెత్త వేసుకోవడానికి సరైన సదుపాయాలు కల్పించలేని ప్రభుత్వాలు నిర్లక్ష్యమా, లేదా ఒకరి జీవనాధారం కోసం ఇంకొకరికి శాపంగా మార్చిన వారి నిర్లక్ష్యమా? ఇక్కడ చెత్త వేసే వారిని మరియు ప్రభుత్వాలను ఇద్దరినీ తప్పు పట్టవచ్చు. ముందుగా ప్రభుత్వాలు చెత్త సేకరించడానికి ఆటోల లాంటివి, ఇంకేమైనా మున్సిపాలిటీ బండిలను పంపిస్తే అందులో చెత్త చెదారాలు, మాంస వ్యర్థాలు వేసుకోవడానికి ఉపయోగపడవచ్చు. మానవతా దృక్పథంతో ఆలోచిస్తే ప్రభుత్వాలే మన కోసం పని చేయాల్సిన అవసరం రాకుండా మనం చేసే పనిలో ఎదుటివారికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అని ఆలోచించినప్పుడు తప్పకుండా ఇలాంటి చెత్త చెదారాలను, మాంస వ్యర్థాలను మనుషులకు దూరంగా పడేస్తాం. బైక్ మీద వస్తున్న ఒక వ్యక్తి తన ముందు కూర్చున్న పాపకి ముక్కు మూయడం అబ్జర్వ్ చేయొచ్చు. ఈ చెరువు కట్ట చివరి వరకు వెళ్ళేసి చూద్దాం రండి. ఇదే Sainagar colony. ఇదే కాలనీలో ఉండే హాస్టల్స్. ఈ చెరువు కట్ట మీదుగా వెళ్ళే అందరినీ సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రండి.
అమ్మ మీరు ఇక్కడే హాస్టల్లో ఉంటారమ్మా మీరు?
అవునన్నా,
ప్రతిరోజు మీకు ఇది కామన్ ఏనాది?
కామనే.
మరి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ సొసైటీకి, ఇక్కడ ఉన్న ప్రజలకి ఏమన్నా? అన్న మీకు ఈడంగా వస్తుంటే ఏమనిపిస్తుంది అన్న? ఈడంగా వస్తుంటే ఏమనిపిస్తుంది?
వాసన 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 ఎవరు అడగరు.
దీన్ని ఎవరు అడగారా మరి ఇంకా?
మీరు ఇట్లా పోతున్నారు కదా, మీకు ఏమనిపిస్తలేదా కొద్దిగా?
ఇంకా ఎవరు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, ఇంక ఎవరు చేస్తలేరు.
ఇక్కడ ఇట్లా
ఇంకా అంతే, ఇంకా ఇంకా మొత్తం ఇంకా మున్సిపాలిటీ అని ఇంకా అందరు ఆ, అంతే.
ఈడంగా పోయే వాళ్ళు ఇట్లనే ముక్కులు మూసుకుంటూ వెళ్ళాల్సిందేనా ఇంకా?
కంపు Smell వస్తుంది అన్న ఇక్కడ నుంచి పోతుంటే.
మీది ఇదే ఏరియానా? మీది
మాది ఇక్కడ ఉంటా ఆశ్రమ హాస్టల్ రోజు.
హాస్టల్ ఉంటావా? ఎన్ని హాస్టల్ ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ ఉన్నాయి అన్న, మాదైతే ఆశ్రమ హాస్టల్, గర్ల్స్ హాస్టల్.
ఆ.
స్కూల్ పిల్లలు పోతుంటారు ఇక్కడ నుంచి
ఇక్కడ రోజు ఇదే పరిస్థితి ఇంకా ఎట్లయితే
రోజు. ఇక్కడనే ఉంటారు, ఇట్లే ఉంటుంది అన్న.
ఈ Smell ఇట్లే భరించుకుంటూ వెళ్ళాల్సిందేనా ఇంకా? అంకుల్ మీది ఇక్కడేనా? ఆ. ఇది ఇక్కడ బాగా వాసన వస్తుంది కదా, ఏ అధికారులు ఎవరు పట్టించుకుంటూ లేరు అసలు ఇక్కడ?
ఎవరు లేరు.
ఇక్కడ
అధికారాలు పట్టించుకోరు, పిచ్కారాలు పట్టించుకోరు.
ఆ, సరే.
ఆటో తీసుకొని ఇళ్ళకి వేస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
ఏంటో ఎట్లా?
అంతా చెత్త మొత్తం వాళ్ళ దగ్గర తీసుకొస్తారు, ఇంట్లో వేస్తారు, పోతారు.
ఆ.
అధికారాలు పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకుంటారు.
అదే ఇక్కడ బాగా Smell వస్తుంది కదా పోయే వాళ్ళకు. హాస్టల్స్ ఉన్నాయి ఇక్కడ, వేరే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వేరే కాలనీలు ఉన్నారు, కాలనీలు బయట వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా ఈ ఏరియాలో.
అన్నీ చేస్తారు, ఇక్కడనే వేసిపోతారు. అగో మొత్తం చెత్త గిత్త మొత్తం
ఇక ఇక్కడే మొత్తం వేసేది మొత్తం చెత్త కదా. అంటే అధికారులు ఎవరు, మున్సిపాలిటీ వాళ్ళు తీసేసే వాళ్ళు ఎవరు, అలాంటి వాళ్ళు?
ఎవరు పట్టుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఆ.
అది అయితే లేదు.
అంటే ఏ రోజైనా అడిగిరా మీరు ఇక్కడ ఈ కా- ఇదే కాలనీయా మీదే?
మా గోకులున్నారు కానీ
గోకుల్ నగర్
మొన్న వాళ్ళ వాళ్ళకు ఆఫీసులో కూడా దరఖాస్తు కూడా ఇచ్చేసారు.
ఆఫీస్లో దరఖాస్తులు కూడా ఇది జరిగిందా ఇట్లా?
ఇచ్చేసినా కానీ అలా ఏది పట్టించుకుంటారు.
ఆహా.
మొత్తం సంఘం కల్లా దరఖాస్తు కూడా ఇచ్చేసినాం.
ఆ.
ప్రభుత్వాలు పట్టించుకోలేని అధికార నిర్లక్ష్యం కనిపిస్తుంది ఇక్కడ. ఈ యొక్క వీడియోలు అబ్జర్వ్ చేస్తే వచ్చే ప్రతి ఒక్కరు ముక్కులు మూసుకొని రావడం జరుగుతుంది. మాంస వ్యర్థాల కోసం శునకం. ఇక్కడ వేసిన మాంస వ్యర్థాల కోసం అన్ని కుక్కలు ఒకే దగ్గర చేరి అటుగా వెళ్తున్న కాలనీవాసులను, హాస్టల్ పిల్లలను భయభ్రాంతులను చేస్తున్నాయి. ఒక పక్క ముక్కులు మూసుకుంటూ ఇంకో పక్క కుక్కలు ఎక్కడ గరిచి పెడతాయని చెప్పేసి భయం భయంతో వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
తాత మీరు ఈ ఏరియాలోనే ఉంటారా? ఆ, ఏడ ఉంటారు మీరు, ఎక్కడ ఉంటారు?
సాయిరాం పక్క, అది విశాఖ పక్క.
బీసీ హాస్టల్ పక్కన. మరి ఇగో ఇక్కడ ఇంతగానో వాసన వస్తుంది కదా ఏరియా మొత్తము, ఎవరు అడిగే వాళ్ళు లేరా ఇక్కడ?
ఎవరు అడుగుతారు? ఇక్కడ అడగాలి, మనం ఏం కడతాం బిడ్డ, మనం మేము రాము కదా ఇక్కడ, ఎప్పుడన్నా ఒకసారి వస్తాం.
అంటే మీరు ఈ ఏరియా పోటే పోతుంటారు కదా, ఇది అంటే ఇట్లా పోతుంటారు కదా, మీకు రెగ్యులర్గా ఏమనిపించదా ఇట్లా వాసన వస్తుంటే?
వాసన గబ్బు వాసన రాబుద్ది కాదు.
ఇగో అందరూ హాస్టల్స్ ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి ఇక్కడ, కాలనీలు ఇట్లా ఉన్నాయి కదా.
ఎవరు అట్లా ఉన్నారు ఇక్కడ? ఎవరు చెప్పేటోడు?
ఎవరైనా అడిగే వాళ్ళు ఉండాలి కదా, ఈ కాలనీ తరపు నుంచి ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరా?
ఇక ఏమన్నా అది ఇక్కడ ఇక మాట్లాడి ఇక ఎవరు మాట్లాడతారు? అంతా ఇక మాట్లాడాలి కానీ ఎవరు మాట్లాడతారు?
ఎందుకంటే ఇది మీరే కదా రెగ్యులర్గా పోయేది, అందుకని ఇక్కడ నుంచి అట్లా.
నేనేం రాదు, అట్లా పోతా నేను ఎప్పుడన్నా ఇక.
ఆహా. కామన్గా ఇట్లా Smell వస్తుంటుంది కదా ఇక్కడ స్కూల్ నుంచి వస్తుంటే, మీరు మీ వార్డెన్స్కి ఎవరికైనా చెప్పారా మీరు ఇంతమందికి ఏమైనా? ఇది కామన్గా జరుగుతుంటుందా ఇట్లా Smell రావడం ఇక్కడ ఇట్లా ప్రతిరోజు?
రోజు అంతే వస్తుంది.
ఇట్లా హాస్టల్స్ అందరు అన్ని హాస్టల్ వాళ్ళు ఎవరు కూడా అడిగే వాళ్ళు అయితే లేరు ఇక్కడ.
ఎవరు అలా చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడనే వేస్తారు.
ఈ కట్ట మీదుగా వెళ్ళే ఏ ఒక్కరు కూడా ముక్కులు మూయకుండా వెళ్ళలేరు అనుకుంటా. ఒకసారి చూడండి. ఇటుగా వస్తున్న పిల్లల్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
రోజు వస్తుంటాం. ఇట్లా మొత్తం ఇక్కడ సైడ్ మొత్తం వాసన వస్తది.
వాసన వస్తుంది.
మొత్తం Smell వస్తుంది అన్న.
మొత్తం ఇక్కడ చేపలు కట్ చేస్తున్నారు అక్కడ.
చేపలు కట్ చేస్తారు,
అవును,
ఆ,
Smell వస్తుంది.
అక్కడ వాళ్ళు తీసుకొచ్చి మొత్తం ఇక్కడ ఇదంతా వేసి మొత్తం గలీజ్ గలీజ్ చేస్తారు.
చేపలు పడేసి
ఆ.
ఇదంతా మొత్తం చెత్త చెదారం.
ఇక్కడ వేయొద్దు అని చెప్తే అంత ఇట్లా ఏం వాళ్ళు
మేక అది తోలు
మీ హాస్టల్ ఉంటారా మీరు?
హాస్టల్, ఎస్సీ హాస్టల్ అన్న,
మీరు వార్డెన్స్కి ఎవరికైనా చెప్పడానికి ట్రై చేశారా ఎప్పుడైనా?
ఏం చెప్తా, ఏం ఎప్పుడు చెప్పలేను.
ఎప్పుడు చెప్పలేదా? అంటే స్కూల్లో చెప్పడం, ఇంకెవరికైనా పెద్దవాళ్ళకి చెప్పడం ఇట్లా ట్రై
ఎవరికి
స్కూల్ చెప్తాను,
చేశారా?
ఎవరికి ఏం చెప్పలే కానీ
స్కూల్ చెప్తాం Smell
ఉమ్.
కాకపోతే వాళ్ళైతే చాలా తీసుకొచ్చి ఇక్కడ మొత్తం వేస్తారు అన్న చెత్త.
వస్తుందని, లేట్ అవుతుందని.
ఎవరు వాళ్ళు?
అక్కడ చేపలు కట్ చేస్తారు, అది మొత్తం వేస్ట్ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు.
చేపలు కట్ చేసి చెత్త మొత్తం
అందుకని అది
ఆ.
మొత్తం కట్టుకు చెదారం చేస్తారన్న.
మొత్తం గలీజ్ అవుతుంది
మేకతోలు.
ఉమ్. చెప్పు, ఏమేమి వేస్తారా?
వెయిటింగ్
మొత్తం అంతా నా వేస్టేజ్
మొత్తం
సో మీరు ఏం కోరుకుంటారు?
మొత్తం.
ఏ- ఏముంటే మంచిగా ఉంటుంది అని కోరుకుంటారు ఇట్లా?
ఇక్కడ ఇక్కడ సైడ్ మొత్తం ఏం చెట్లు అవన్నీ రాకుండా బయటికి ఇక్కడ మొత్తం చెట్లు వచ్చినాయి అన్న ఇట్లా
మొత్తం నీట్గా ఉండాలన్న. Smell రావద్దన్న, నీట్గా ఉండాలి.
అవునా?
అంతా అంతా రాకుండా మొత్తం ఎంత నీట్ ఎంత నీట్ చేసి ఇంకా అది చెత్త వేయొద్దని చెప్తే చాలా మాకు.
మొత్తం పాములు ఇట్లా వస్తాయన్న అప్పుడప్పుడు. నీట్గా ఉండాలన్న ఎప్పుడైనా.
ఓకేరా,
Smell రావద్దు,
ఆ పాము వాసన రాకుండా.
thank
Smell రావద్దన్న అసలు.
నైట్ పూట చాలా పాములు వస్తున్నాయి అన్న మేము పోయేటప్పుడు.
ఓకే. ఉమ్.
ఆడ ఒక పాము చచ్చిపోయింది.
ఒకసారి మాకు లేట్ అవుతుంది కదా, ఇప్పుడు బయటికి పాములు వస్తున్నాయి.
అవును. ఉమ్.
మొన్న సైకిల్ పైన పోతుంటే ఇట్లా సైడ్ పోటీ పైపులు ఉంటాయి కదా,
సైడ్ పోటు పాములు వచ్చేస్తాను,
అవును.
అందు అందులల్లో పాములు ఉంటాయి.
పాములు ఉంటాయి. Smell వస్తాను, Smell రావద్దన్న.
ఓకే. ఈడంగా వస్తుంటే Smell వస్తుంటే ముక్కులు మూసుకుంటారు బాగా. మీరు దాని నుంచి ఏమైనా కోరుకుంటున్నారా ఇట్లా చేంజెస్ ఏమైనా జరగడానికి?
మొత్తం చేంజ్ చేస్తే
ఎవరికైనా ఇప్పుడు Achampet వాళ్ళు ఉన్నారు కదా, ఈ Achampet చుట్టుపక్కల వాళ్ళకి ఇంకెవరికైనా అధికారులకు ఎవరికైనా చెప్పాలనుకుంటున్నారా అది?
చేంజెస్ అన్న, చేంజెస్ చేంజెస్ అంటే పెద్ద ఏం లేదన్న. అక్కడ ఉన్నటువంటి ఆ ఎవరైతే ఆ చెత్త మెత్త పాడేస్తారో అవి రోజు అది వాళ్ళు గ్రామ అది సర్పంచులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ
మొత్తం క్లీన్ చేయాలి.
ఓకే.
చేసేటోళ్ళు వాళ్ళు క్లీన్ చేయించాలని.
సో ఆ, మనం అదే మనం ఇప్పుడు స్- ఇప్పుడు మనం సమాజంలో అందరితో బతుకుతున్నాం అది.
వాసన రాకుండా మనం స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు రోజు నా రావడానికి పోవడానికి ఇక్కడ నుంచి అక్కడ దాకా చూస్తుంటే చాలా వాసన వస్తుంది. కాబట్టి అందరు ఈ ఇక్కడ ఎవరైతే క్లీనింగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు క్లీన్ చేపిస్తే బాగుంటుందని
అవునా?
మీకేమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా అక్కడ నుంచి వస్తుంటే?
మా ఉద్దేశం.
కుక్కలు ఇట్లా ఏ ఇప్పుడు నేను వస్తే చూసినది కుక్కలు ఉండడము, పందులు ఉండడము, ఇంకేమైనా జరుగుతున్నాయి వాసన రావడము?
ఉద్దేశం అంటే అవును, అక్కడి నుంచి అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఇక్కడికి వెళ్ళి అక్కడికి పోయే వరకు ముక్కు పని చేస్తలేదు, బ్లాస్ట్ అయిపోతుంది ఖాళీ.
హ్మ్.
అది వాసన మామూలు లేదన్న, అది మొత్తం క్లీన్ చేపిస్తే ఎవరికైనా దానివల్ల పేషెంట్లు అవుతారు కొందరు, సిక్ అయ్యారు ఇప్పటికే చాలా మంది.
అవును.
చలికాలం కాబట్టి అందరికీ వాసన వల్ల, దుర్వాసన వల్ల సిక్కు రావడం, జ్వరం గిరం అట్లా.
ఇక్కడ హాస్టల్‌లో ఉంటారా మీరిక్కడ?
హాస్టల్లో, ఇక్కడ హాస్టల్.
ప్రతిరోజు రాకపోకల్లో ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ విధంగా. అగో ఆ విధంగా మనకు ముక్కులు మూసుకొని వస్తారు ఎవరొచ్చినా కూడా. సో, ఇంత ముందుకు ఎవరైనా మీ వార్డెన్స్‌కి ఎవరికైనా చెప్పిర్రా మీరు ఎక్కడైనా?
లేదు, చెప్పినాం.
అంటే మీకేమనిపించింది? ఆడ నుంచి వచ్చినావు కదా ఇప్పుడు. వచ్చినప్పుడు ఏమనిపించింది అట్లా అవి?
మరి చెత్త ఉన్నప్పుడు ఎట్లయినా గలీజే కదా.
ఇప్పుడు ఈ స్కూల్ పిల్లలు పోతారు, కాలేజ్ పిల్లలు పోతారు, ఏరియా వాళ్ళు ఉన్నారు.
ఆ, ఆ,
ఒకరు బ్రతకడం కోసము ఒకరి నాశనం కోరుకోవడం మంచిది కాదు కదా!
ఆ, కాదు.
ఇప్పుడు ఈడ చెత్త వేయడము అది మంచిది కాదు అది. చెత్త వేసుకుంటే వేరే ప్లేస్‌లలోనే వేసుకోవాలి అది.
ఆ, వాసన ఈ రోడ్ వచ్చినాకనే చెత్త వేస్తారు. అంతకుముందు ఇంత వేయలే, ఇక్కడ కనిపించలే.
ఆ!
అప్పుడు మట్టి రోడ్ ఉండే కదా.
అవును.
వచ్చిన ఎన్ని ఏళ్ళు అంటే వాడు మూడు క్లాస్ నుంచి నాలుగు కానీ నుంచి చదువుతున్నా, అప్పటి నుంచి వస్తూనే ఉండదు.
ఆ! మీరేమన్నా కోరుకుంటారా? ఇది మీరేమన్నా ఎవరికైనా చెప్పాలనుకుంటున్నారా? ఇక్కడున్న అధికారులకు, achampet వాళ్ళకి ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా? ఏమన్నా మార్పులు, చేర్పులు జరగడానికి?
ఇంకా మేము ఏం చెప్తాం, జర మంచిగా ఉంటే బాగా శుభ్రంగా ఉంటే బాగా కదా.
అవును.
ఎవరికైనా మంచిది. వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి ఈడంగా స్కూల్ పిల్లలు పోతుంటారు వస్తుంటారు, బాగుండదు.
అవును.
జర గలీజ్ లేకుండా ఉంటే బాగుంటుంది.
అదే.
కంపు వాసన కొడుతుంది జర వచ్చినప్పుడు పోయినప్పుడు.
ఓకే అమ్మా.
సరే.
ఇప్పుడు నువ్వు ప్రతిరోజు ఇక్కడనే ట్రా ఆహ్ ఆ!
కండం ప్యాకెట్లు ఆడ దెంగుతారు. మస్తు మంది చూసిన నేను.
ఇట్లా ప్రతిరోజు అక్కడి నుంచి వస్తుంటావు గదా!
నైట్ పూట చూడాలి కిరాకైతావు నువ్వు.
రాత్రిపూట ఇట్లా.
ఏడంగా గజు ఆ ట్యూబ్లైట్లు వల్ల దెంగేది దాని వల్లనే.
ఆ!
ఇక్కడ మొత్తం అవే జరుగుతుంది.
అదే. సో, మీ మీరు ఈ కాలనీలో ఉంటారుగా, ఎవరు అడిగేటోళ్ళు లేరా? మీ కాలనీ వాసులు ఇట్లా మొత్తం అది?
ఎవరు అడగరు.
అడగరా? మీరే మీరైనా అడగాలనిపించలేదా? ఏ రోజు గూడా ఇట్లా అడుగుదాం అని జెప్పేసి?
ఏడ అడుగుతాం మేము? అడిగి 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 నోరు పోయింది. మా వాడనే పట్టించుకోడు. వాడి నెంబర్ చక్క లేకనే కదా మా గల్లీ అట్లా ఉంది.
అంతే అంటావా? ఇట్లా ప్రతిరోజు ఇట్లా పోతుంటారు, వస్తుంటారు. కానీ ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు. అంతే గదా!
చిన్న చిన్న పిల్లలు సిగరెట్లు గుట్కలు వేస్తారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అన్నీ వేస్తూనే ఉంటారు ఇక్కడ.
ఇది చిన్న పిల్లలు, ఆడపిల్లలు పోయే హాస్టల్స్ ఇదే దారిలో ఉన్నాయి. ఈ దారిలో ఇంకేమన్నా ఇట్లా కుక్కలు వాటిని వస్తుంటే కోతులు వస్తున్నాయి అంటున్నారు.
అవును, కుక్కలు కోతులు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఈ చెత్త చెదారం వల్ల ఇంకేమన్నా జరుగుతున్నాయా?
ముక్కు మూసుకొని పోతారు ఇక్కడ అంతే.
హ్మ్.
ఏ కరోనాకి వస్తాయి ఒక్కొక్కటి. నేను నైట్ పూట ఎట్లకెళ్ళి వస్తుంటే చూసినాగా ఎంతమంది కూడా వదులులే. ఇప్పుడు ఆటోలు వస్తున్నాయి ఇట్లా.
సో, ఫస్ట్ మనం ఏందంటే మన దగ్గరలో జరుగుతున్నది ఏదైనా గాని ప్రశ్నించాలన్నమాట. అప్పుడే
ఇదే చెరువు కట్ట మీద ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో జరిగిన సన్నివేశాలను మీకు చూపిస్తాను.
కంపు వాసన, చీకటి, కుక్కలు, భయం ఇవన్నీ చెరువు కట్ట మీదగా వెళ్తున్న ప్రతి వ్యక్తి మనసులో ఉంటుంది. రాత్రి వేళలో ఈ కట్ట మీదకు వెళ్ళాలంటేనే భయం భయంతో వెళ్తున్నారంట. కనీసం లైట్ వెలుతురు లేక ఎటువైపు నుండి ఏమొస్తుందో అనే ఒక భయంతోనే వెళ్తున్నారు. మన achampetలో ఇది ఒకటే సమస్య మీకు కనిపించిందా అని అంటే ఇది ఒకటే సమస్య కాదు, ప్రతి సమస్యని ఇట్లా ముందుకు తీసుకురావడమే ఈ video ఉద్దేశం. కేవలం ఐదు ఏడు గంటల మధ్యలో ఇంత చీకటిగా ఉండడం, ఆ చీకటి వేళలో ఇన్ని కుక్కలు ఒకేసారి కనిపించడం, ఇవన్నీ ఒక భయానికి గురి చేస్తున్నాయి. వీడెవడ్రా మా అడ్డకు వచ్చేసి మమ్మల్ని వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి ఆ కుక్కలు బాగా నన్నే చూస్తున్నాయి.
సరే సరేలే, మీరు ఎన్నైనా వీడియోలు తీసుకోండి, ఈ చెత్త చెదారం ఉన్నన్నాళ్ళు మేము ఇక్కడే ఉంటామని చెప్పేసి వెళ్తున్న కుక్క. సరే బ్రో, ఈ video ఎవరికి చూపిస్తావు, ఎక్కడ అప్లోడ్ చేస్తావు అని అడుగుతున్నా Chintu bro. Okay bro, bye. మీరు చేసిన ఈ video ద్వారా అయిన achampet వాసులకు, Sainagar colony వాసులకు మరియు ప్రభుత్వ అధికారులకు ఈ చెరువు కట్ట పునర్జీవనం పొంది యథావిధిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీ dog president Chintu bro.
ఈ చీకట్లో ఒక పెద్ద ఆయన తన చిన్న లైట్ వెలుతురుతో నడుచుకుంటూ వస్తున్నాడు. ఒకసారి ఆయనతో మాట్లాడి చూద్దాం. బైక్ని లిఫ్ట్ అడుగుతున్నట్టు కనిపిస్తుంది, కానీ ఇవ్వలేదు పాపం.
అడగాలి కదా ఎవరే.
అడగాలి, ఆయనకు అడగాలి మంచిగానే, కానీ ఏది ఏం అడిగినా శీలుకు చెప్పాలి.
ప్రతిరోజు ఇట్లా ముక్కులు మూసుకు అది కాదు. ఇంకొక విషయము, ఈ రాత్రి పూట ఈ ఇది ఈ సమయంలో కుక్కలు అవన్నీ అట్లకెళ్ళి ఉన్నాయి కదా, పిల్లలు వెళ్తుంటారు, ఆడోళ్ళు వెళ్తుంటారు ఈ ఏరియాలో పోటీ.
వాళ్ళకి చెప్పాలి ఇట్లా ఇట్లా పెట్టవద్దని చెప్తా, రేపు ఎల్లుండి చెప్తా వాళ్ళకు.
ఆ. అదే ఈ పరిస్థితి ఇగో చీకట్లో మంచి రోడ్ వేసిర్రు, మంచిగా వేసిన తర్వాత కూడా ఇవి చెట్లు చెదలు అని చెప్పేసి.
ఆయన సీనే చేతలు అన్ని పెట్టి ఇంకా పాములు పడిగలు అన్నీ ఉండే. ఆ మార్కెట్ తీసి అందులో పెట్టమని అన్నీ రాపిచ్చి ఇచ్చిన.
ఆ.
నా ఇంకా అది చూసి ఆ పోలీసు వాళ్ళు వెనకకి చేసిరు కానీ తీపియలే. ఇంకా
ఇప్పుడు మరి మీరు ఏం కోరుకుంటారు ఇట్లా ఈ ఏరియా పోటీ ఎట్లా ఏముండాలని కోరుకుంటారు ఇట్లా?
ఏ ఏరియా పొంటి ఏమి ఉండాలి స్వామి, ఇంకా ఇది ఎంత మంచిగా ఉండాలి మాకు.
ఆ.
ఈడంగా రేయి పగలు ఆడోళ్ళు మొగోళ్ళు తిరుగుతాం కదా మేము.
అవును, కాలేజ్ పిల్లలు హాస్టల్స్ ఉన్నాయి ఇక్కడ.
ఆ కాలేజ్ చిన్న చిన్న పిల్లలు, ఆడు ఆడి పిల్లలు అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి పాములు దొక్కుతాం, ఇవి దొక్కుతాం.
అవును. అవును.
ఈడ వాసన ఎక్కువ. వీళ్ళు ఇంకా వాళ్ళకు ఏం చెప్పేటట్టే లేదు మేము సార్.
అంటే ఇప్పుడు వాళ్ళ బతుకుదెరువు కోసం వాళ్ళు చేసుకుంటున్నారు.
చేసుకుంటారు కానీ మనం జర పాబంది పెట్టితే బాగుంటుంది కదా.
అవును కదా. ఆ.
పాబంది పెట్టితలేరు, ఎంత సల్లు ఇడిసిర్రు వీళ్ళు.
ఇప్పుడు ఈ
ఈ మన గ్రామ పంచాయతీ వాళ్ళు సల్లుడి అవ్వద్దు.
హ్మ్.
ఆ పోలీసు వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి చెప్పాలంటే ఇంకా పోతాం, వాళ్ళు వచ్చి ఒక రోజు హార్ట్ డ్యూటీ చేస్తారు, ఇక కూర్చుంటారు.
ఆ! ఇగో ఇంత రాత్రి పూట ఈ టైంలో ఇట్లకెళ్ళి పోతుంటే ఎవరు అడిగేవాళ్ళు లేరు.
ఎవరు అడిగే వాళ్ళే లేరు, చిన్నపిల్ల అసలు భయంకరంగా ఎవరు కట్టక ముందు కట్టిన బిడ్డ ఇక్కడ
పబ్లిక్ చిన్న పిల్లలు పోతున్నారు. హాస్టల్ పిల్లలు వెళ వెళ్ళాలంటేనే భయంకరంగా ఇంత భయంకరంగా ఉంది. ఆరు కూడా అయితలేదు. ఆరు, ఆరున్నర అయితుంది. ఈ సమయంలో కూడా ఇంత
ఇంత గలీదు అంటే అంత అంత చెట్లలంగా నడిచిన నేను అప్పుడు.
ఆ!
ఈ రోడ్డు తర్వాత మా సిద్ధాపురం మనోహరు తెగబడి చేసిండు అప్పుడు ఆనాడు.
ఆ!
అది చేపిస్తే దాన్ని కూడా చక్కగా చేస్తలేరు.
ఇగో అదే అక్కడ నుంచి చూస్తున్నాము వచ్చే వాళ్ళందరినీ. అక్కడ ముక్కులు మూసుకొని వస్తున్నారు కదా!
ఇగో ఈ సాములు వీళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు.
అంత వాసన క్రియేట్ చేస్తున్నారు కదా ఇక్కడ అట్లా.
అవును బిడ్డ, ఏమో ఇక ఏం చేయాలనో అర్థమవుతలేదు మాకైతే.
హ్మ్. ఈ టైంలో అంటే ఇక్కడ ఏరియా వాళ్ళు ఎవరు అడిగే వాళ్ళు లేరా ఇట్లా మీ
లేరు. ఇంకా ఆయన ఉన్నాడు కదా మా ఆయన కమిషనర్ బాలరాజ్, ఆ చాకుల పిల్లవాడు ఉన్నాడు, ఖచ్చితంగా నిలబడి చేపియాలి కదా.
ఆ! ఆ!
దీనికి పట్టిస్తూనే లేరు.
ఇక్కడ ఏందుకంటే
నేను ఎంతో శరపడి అది కాలువకు కొట్లాడితే ఇంటి ముంగలంగా కాలువ వచ్చింది ఆయన.
హ్మ్. ఆ!
ఆ కాలువ వచ్చింది, కాలువ వస్తే ఇంక ఇప్పుడు మురికి నీళ్ళు గిరికి నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఇట్లా ఇది మన కోసమే కదా ఇదంతా చేస్తున్నారు.
మనకు అందరి కోసం ఇది, అందరి కోసం, అందరు చల్లగా మంచిగా ఉంటారు.
హ్మ్. ఇప్పుడు పబ్లిక్ ఈడంగా చాలా మంది పోతుంటారు. ఎవరు పట్టించుకునే వారే లేరు ఇట్లా.
ఆహా, నాదుడే లేడు, పట్టించుకునే నాదుడే లేరు.
ఆ!
అందరు ఉండరు, వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, మనకెందుకు వస్తారు?
ఆ!
ఇక్కడ వాళ్ళందరూ తెగబడి వస్తే బాగుంటుంది. కానీ పట్టించుకుంటలేరు.
ఈ ఏరియా వాళ్ళందరూ పట్టించుకోగలిగితే ఇది చేంజ్ అవుతది.
మంచిగా చేంజ్ అవుతుంది.
ఇది చిన్న ట్యాంక్ బండ్ లాగా తయారు చేసిన మన అచ్చంపేటలోది ఈరోజు చెత్త చెదారంతోనే నిండుకున్నదనమాట ఈరోజు.
నిండు చెత్త చెదారం చెట్లు అన్ని, ఆ చెట్ల మీదంగా పాములు దిగి
ఆ! ఒక మినీ ట్యాంక్ బండ్ లాగా తయారు చేశారు స్టార్టింగ్‌లో ఇది.
మంచిగా చేసిండు మనోహరు, మంచి పని చేసిండు.
ఆ!
ఆయన డబ్బులు ఇచ్చిండా ఇచ్చలేదో దేవునికి తెలవాలి, కానీ మంచి పని చేసిపోడు సిద్ధాపురం ఆయన.
అదే. అదే. హ్మ్. ఆ! ఇగో ఇప్పుడు చెట్లు చెదారాలతోని, చెత్తతోని నిండిపోయింది ఇది.
కానీ వీళ్ళు మళ్ళా ఇంకా
ఒక మనిషి కూడా నడవడానికి బ ఇబ్బందికరంగా ఉంది.
భయం ఉంది.
ఒక లైట్ లేదు. ఏం లేదు.
మళ్ళీ ఈ ఇంత రోడ్డు మీద ఇక్కడ కొమ్మ ఆ కొమ్మ రెండు కలుసుకున్నాయి, రెండు కలుసుకున్నాయి నాయన.
అవును.
కలుసుకుంటే దాని కింద వంగి వెళ్ళాలి మేము.
అవును. అదే పరిస్థితి ఏర్పడుతుంది.
అదే పరిస్థితి, ఏరే ఏరే పరిస్థితి ఉంది మాది. ఏందో ఇంకా ఆ ఆదివాసులు ఎట్లా బతుర్రు అట్లా బతున్నాం ఇక్కడ ఈ సాయినగరంలో.
అంతే అయితుంది. అంతే అవుతుంది.
ఆ ఆదివాసులు అంటే ఆదివాసులమే.
ఈ మురికివాడలో బతుకుతున్న ఇది అట్లా అయితుంది. ఇప్పుడు మనం మురికివాడలో బతుకుతున్నట్టే అయితుంది మన బతుకులు ఇక్కడ ఇట్లాగా.
బతుకు మంచిది కాదు బిడ్డ.
హ్మ్.
ఏం చేయాలో అర్థమైతలేదు. ఇంకా వాళ్ళకు ఆ పెద్దలకు కరుణించి ఆ దేవుడు వాళ్ళకు మీద కూర్చొని ఇవన్నీ సాఫ్ చేపిస్తే బాగానే ఉంటుంది. కానీ వాళ్ళు పట్టించుకోవాలి.
ఆ!
వాళ్ళు కూడా, మేము కూడా పది మంది పోయి చెప్పాలి వాళ్ళకు ఇట్లా ఉందని.
అదే. అదే. అవునవును. హ్మ్.
పది మంది ఎవరు రారు ముందల.
అవును. అవును.
ఏమన్నా ఉంటే తినేదానికి ముంగల ఉంటారు.
హ్మ్.
చిప్పదేరంటే పెద్దది తెస్తానంటాడు.
హ్మ్.
ఇంకా ఏదైనా ఉంటే ఏమైనా డబ్బులు తీసుకురావంటే వెనకకి జరుగుతారు.
ఇది అంతా మన కోసమేనమాట ఈ ఏరియా ఇదంతా చేసింది.
ఈ ఏరియా అంతా మనదే బిడ్డ.
ఈరోజు అంతా చెత్తల చెదారంలో అయిపోయినది.
చెదారంలో ఇది ఒక్కదా ఒక్కనే పోతున్నా.
ఈ మార్పు కోసమే ఈ వీడియోస్ తీసుకుంటున్నానన్నమాట.
మా ముసలమ్మ ఇంతకు మునుపు ముసలమ్మ బాయ్. ఇక వెనకంగా నేను గుడి కాడ నుంచి వచ్చి ఇక ఆడ రెండు మూడు షాపులు ఉన్నాయి చిన్న చిన్నవి.
ఆ!
ఆ షాపులు చూసుకొని నేను వెళ్తున్నా.
అదే.
ఇలా పాములు పడిగలు, నాకు ఈ బండి రాదు, అది తుక్కనికి రాదు, సైకిల్ రాదు.
అదే. అవును. అవును. హ్మ్.
ఇక అప్పటి నుంచి ముప్పై ఏళ్ళ సంది నడుస్తున్నా ఈ బాటకు.
అదే. అదే. హ్మ్.
సరే సరే తాత, మంచిది.
సరే నాయన,
హ్మ్.
చల్లగా మంచిగా ఉంటావు బిడ్డ, ఏం పర్వాలేదు నీకు.
అదే కొద్దిగా దీనికోసమే తాత. హ్మ్.